హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఈ వీడియోలో మీకు ఏం చూపిస్తున్నానంటే, ఇవి చూసారా, చాలా బాగున్నాయి కదా కలర్ కలర్గా. నాకైతే ఇవి చూస్తే ఏవో వజ్రాలు, కలర్ కలర్ పగడాలు, ముత్యాలు అలా అనిపిస్తుంది. చాలా బాగున్నాయి కదా కలర్స్. ఏంటో తెలుసా మీకు? ఇవి కవర్స్. ఈ కవర్లు ఎవరికి ఇలాంటి ఐడియా వచ్చి ఉండదు, నాకే ఫస్ట్ వచ్చి ఉంటుంది ఐడియా. గర్వంగా చెప్పుకుంటున్నా. ఏం లేదు, ఈ కవర్లు ఉన్నాయి కదా, మనం ఇవి వచ్చి ఈ కవర్లని ఎలాగో మనం వాడకూడదని చెప్తున్నారు. దీంతో మనము ఏం చేయొచ్చు యూస్ఫుల్గా అనేది ఒక ఐడియా చేసి నేను ఇలా చేశానండి. ఎందుకంటే చెప్తాను చూడండి. ఈ కవర్లని ఇలా తీసుకొని ఇలా నీట్గా ఇలా మడుచుకోవాలి. ఇలా మడుచుకోవడం, సిజర్ తీసుకొని ఈ స్టార్టింగ్ ఇంతవరకు మనం కట్ చేసేయాలి, తీసేయాలి. ఈ ఎండింగ్ కూడా ఇది తీసేయాలి. ఈ రెండు మనకు వద్దు. తర్వాత దీన్ని ఇలాగ కట్ చేసుకోవాలి, సన్నంగా కట్ చేసుకోవాలి. ఓకే, తర్వాత ఇలా కట్ చేసుకున్న వాటిల్ని ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుంటే వీటిల్ని ఒకదానిలోంచి ఒకదానికి ఇలా ముడి చేసుకుంటా పెద్దగా దారంలాగా ఇలా చేసుకోవాలి. ఇలా ఇలా చేసుకుంటే ఎంత కావాలో అంత చేసుకొని ఫుల్గా మనం ఇట్లాగా రౌండ్గా తయారు చేసి ఒక్కొక్క కలర్ ఒక్కొక్కటి పక్కకు పెట్టేసుకుంటా రావాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇదిగోండి, ఇది ఇలా మనం ఇలా మ్యాట్ లాగా అల్లుకోవచ్చు. ఉల్లని అల్లడం మీకు తెలిసిన వాళ్ళైతే ఈజీగా అల్లేసుకోవచ్చు. ఇలా మన కలర్ మ్యాచింగ్ చేసుకుంటా ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ ఎంత పెద్దది కావాలో అంత పెద్దగా మనము తయారు చేసుకోవచ్చు. వీటిల్ని మనం టీపాయ్ పైన మ్యాట్స్ లాగా, టీపాయ్ పైన మ్యాట్స్ లాగా, డైనింగ్ టేబుల్ కింద పైన కూడా పెట్టుకోవచ్చు. మ్యాట్స్లా అంటే వేడివి పెడితే పోతుందేమో బహుశా. కాకపోతే ఒక షోగా దీని మీద ఫ్లవర్ వాజు అలా ఏదన్నా వాడుకోవడానికి పెట్టుకున్న చాలా బాగుంటుంది. ఇది అసలు చాలా యూస్ అవుతుంది. భూమిలో కలవదు, ఇది మంచిది కాదు వాతావరణానికి అని చెప్తున్నారు కాబట్టి ఇలా తయారు చేసుకునేందుకు మన ఇంట్లో పెట్టుకుంటే మనకు కూడా భలే అనిపిస్తుంది కలర్ఫుల్గా. ఈ ఐడియా నాకు బాగుందని అనిపించింది. మీకు ఎలా నచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి ఖచ్చితంగా. అలాగే మీరు నేర్చుకోండి, ఇలా తయారు చేసుకోండి. ఒకవేళ మీకు కావాలి ఎలా అని అంటే నాకు కామెంట్ చేశారంటే నేను ఇంకొక వీడియో చేసి మీకు పెడతాను. అప్పుడు మీరు కావాలన్న వాళ్ళు నేర్చుకోవచ్చు. ఈ ఐడియా ఎలా ఉందో నాకు చెప్పండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఓకే.